హాయ్ అండి అందరికీ వెల్కమ్ టు మై ఛానల్ బిందు లేడీస్ ఫ్యాషన్ టైలర్స్ ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము చూసారగా ఇది రెడీమేడ్ స్టైల్లో ఉన్నటువంటి కాలర్ నెక్ అండి ఇది ఇది కాలర్ నెక్ ప్యాటర్న్ ఇది దీన్ని ఎలా యూజ్ చేయాలి దీన్ని ఎలా కట్ చేసుకోవాలి అసలు దీని ద్వారా మనం కాలర్ ఎలా వేసుకోవాలన్నది మీకు వీడియో చూపిస్తాను మనకు అంత ముందు లాస్ట్ వీడియోలో హాఫ్ కలర్ ప్యాటర్న్ నెక్కి పెట్టాయి కదండి అది హాఫ్ కాలర్కి సరిపోతుంది ఇది వచ్చేసి రెడీమేడ్ స్టైల్లో మీరు రెడీమేడ్ టాప్స్ వేసుకుంటా ఉంటారు కదా దానికి కాలర్ వస్తుంది కదా అది ఎలా ఉంటుంది అందంగా ఇట్లా గుండ్రంగా ఉంటుంది కదా అయితే దాన్ని నేను ఆ టైప్లో ఆ మోడల్లో నేను ఈ ప్యాటర్న్ కట్ చేసానండి ఇది ఇది వచ్చేసి మనం ఎలా యూజ్ చేసుకోవాలండి మీకు ముందు టాప్ కుట్టాయి ఒకటి దానికి ఈ ప్యాటర్న్తోనే కట్ చేసి కాలర్ వేసాను అంత ముందు వీడియోలో మీరు చూసినట్లయితే మీకు అర్థం అవుతుంది సేమ్ దీన్ని పెట్టి దాన్ని కట్ చేశాను చాలా అందంగా వచ్చింది నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేను వీడియో చేస్తున్నాను ఇది తప్పకుండా దీన్ని యూజ్ చేయండి దీన్ని ఎలా కట్ చేయాలి అసలు ఇది ఎన్ని ఇంచులు పెట్టాలి ఎలా ప్యాటర్న్ తేలని మీకు చెప్తాను దీనికి కావాల్సిన పెద్దగా ఇబ్బంది ఏముండదని దీన్ని కట్ చేసుకోవడానికి ఒక అట్ట ముక్క ఉంటే సరిపోతుంది ఒక మంతపడ అట్ట ముక్క తీసుకొని దాని మీద నేను పెట్టేసి దీనికి ఎన్ని ఇంచులతో కట్ చేసుకోవాలన్నది మీకు క్లియర్గా మీకు ఈ వీడియో చూపిస్తాను మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో కండి ఇది వచ్చేసి మనకి రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది క్లియర్ గా ఎలా కట్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్ మనం వచ్చేసి ఈ రెండు ఉపయోగించేసి మనము రెడీమేడ్ మోడల్ కాలర్ నెక్ ప్యాటర్న్ అనేది మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి ఫస్ట్ మేము అట్ట ముక్క తీసుకున్నా కదా చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ గుడిది గుడి ఏం లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ చేయండి ఎందుకంటే హెచ్చు ఉంటే మనం ఇలాగా గీసేసుకొని తీసేసుకోవడానికి చూడండి ఇలా ఒక స్ట్రైట్ లైన్ ఒకటి చేయండి ఎడ్జ్కి ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ కొట్టండి ఇలాగా ఓకేనా తర్వాత మనము ఇప్పుడు మన ప్యాటర్న్ లెంత్ ఎంత ఉండాలంటే ఎయిట్ ఇంచెస్ పొడవు తీసుకోండి మనకు వచ్చేసి ఈ లెంత్ మనకి ఎంత పెద్ద కొంచెం కాలర్ అయినా సరే మనం వేసుకోవడానికి లెంత్ సరిపోతుంది చూసారా ఇది ఎనిమిది ఇంచాలని తీసుకున్నాం కదా ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ త్రీ అండ్ హాఫ్ వెడల్పు తీసుకోండి మూడున్నర ఇంచులు ఎడలు పెడుతున్నా నేను ఎనిమిది ఇంచులు పొడుగు పెట్టాను ఎడలుపు వచ్చేసి మూడున్నర ఇంచులు పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్ ఇలాగా పెట్టేసి ఇటు సైడ్ కూడా మనము ఎనిమిది ఇంచులు ఇద్దాం ఓకే ఫ్రెండ్స్ ఇలాగా ఇప్పుడు ఈ రెండు కలుపుతూ మనం ఒక డ్రా చేద్దాం డబ్బా షేపు మనం పొడుగ్గా ఇలా డ్రా చేద్దాం పొడుగు వచ్చేసి ఎనిమిది ఇంచులు పెట్టాను ఎడల్పు వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టాను చూడండి ఫ్రెండ్స్ మీరు ఇలాగా ఖచ్చితంగా మీరు కొలతలతోనే దీన్ని రెడీ చేసుకోవచ్చు చాలా బాగా వస్తుంది ఇలాగా ఇలా లైన్స్ కలుపుతూ మీరు ఇలా డ్రా చేయండి ఒక డబ్బా షేప్ లో వస్తుంది కదా చూడండి ఇలాగా ఓకేనా ఇటు కూడా ఎనిమిది నుంచులు ఇచ్చా కదా ఇక్కడ మూడున్నర ఇంచులు ఓకేనా ఇక్కడ కూడా మూడున్నర ఇంచులు ఓకేనా ఎనిమిదించులు అయిపోయింది కదా ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి చూడండి పై వైపు పై వైపు వచ్చేసి మీరు ఇక్కడ కరెక్ట్గా స్టార్టింగ్ నుంచి ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టండి ఇది వచ్చేసి మన కాలర్ దగ్గర పైన వస్తుంది కదా ఇక్కడ ఐదు ఇంచులు ఇక్కడ నుంచి ఐదు ఇంచులు మీరు ఒక మార్క్ పెట్టండి ఏది స్టార్టింగ్ కానించి ఓకేనా ఇక్కడ వచ్చేసి ఈ కార్నర్ లో మనము ఈ కార్నర్ లో ఒక ఇంచు ఇంచ్ దగ్గర ఇలా మార్క్ పెట్టండి ఇది వచ్చి మనం కరోడు షేప్ వస్తుంది ఇక్కడ చూడండి ఇక్కడ మనం ఒక వన్ ఇంచ్ ఓకేనా ఇప్పుడు ఈ కార్నర్ లో మనం ఒక లైన్ మన మార్క్ పెట్టుకున్నాం కదా ఈ మార్క్ పెట్టుకున్న కాడ మనం ఇలా కార్నర్ లో ఒక లైన్ ఇవ్వండి ఇలాగా ఇలా ఒక లైన్ ఇవ్వండి చూసారు కదా ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి మనం ఇప్పుడు ఎంత పెట్టాం అక్కడ ఫైవ్ ఇంచెస్ పెట్టాం కదా చూడండి ఇక్కడ ఈ కార్నర్ గీసుకోవడానికి చూడండి ఇక్కడ రోడ్స్కి వెళ్తాను ఉపయోగించిన చూడండి నేను ఫస్ట్ మనం ఇంచులు పెట్టాం కదా ఐదు ఇంచులు కాడ మార్క్ ఒకటి ఈ కార్నర్ లో మనం ఇంచు ఇచ్చాం కదా ఇక్కడ ఒక మార్కు తర్వాత ఎండింగ్ లో ఇక్కడ ఇక్కడ ఎండింగ్ లో కూడా ఈ లైన్ కలుపుతూ సరే ఇట్లా ఎగ్జాక్ట్ మీరు మూడింటిని కలుపుతూ ఇట్లా రౌండ్ పెట్టండి ఇలా చూడండి ఈ కార్నర్ లో మనకి మార్క్ కలిసింది అక్కడ ఐదు ఇంచుల కడ మార్క్ కలిసింది ఇక్కడ డౌన్ కడ కూడా చూడండి ఇక్కడ ఇలాగా ఇలా మీరు మార్క్ చేయండి రౌండ్ స్కేల్ తో ఇక్కడ మనం ఎంత ఇచ్చాము గుర్తుపెట్టుకోండి ఇంచు కార్నర్ లో ఇంచు హైట్ ఇచ్చాము అనమాట రౌండ్ కోసం చూడండి ఫ్రెండ్స్ మనం వచ్చేసి ఇప్పుడు మనం ఇది రెడీమేడ్ కాలర్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇంచ్ ఎడల్పులో ఉంటుందండి ఇది ఇంచ్ సరిపోతుంది అంతకంటే ఎడల్పు ఉంటే బాగోదు ఇంచు కంటే కూడా కొంచెం తగ్గించుకోవచ్చు ఒక పాయింట్ అయినా కానీ ఇప్పుడు ఇంచు కట్ చేస్తున్నాను నేను ఇలాగా చూడండి నేను పెడతా చూడండి మొత్తం ఇలాగనే ఇంచ్ డిస్టెన్స్లో ఇలా మార్క్ చేసుకుంటూ వెళ్ళండి మన కార్నల్ రౌండ్ ఇచ్చాం కదా ఆ రౌండ్ని రౌండ్ నుంచి ఇలా కొలుస్తూ ఇలా ఇవ్వండి ఇలా వన్ ఇంచు వన్ ఇంచు ఇలా మనం పై వైపు మనం మార్క్ ఇచ్చాం కదా ఇలాగా పెట్టుకుంటారండి చూడండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి చాలా బాగుంటుంది కాలర్ వచ్చేసి మీరు ఈ టైప్ లో కట్ చేయండి మీరు దీన్ని ఎలా కట్ చేయాలన్నది దీన్ని ఎలా కొలవాలన్నది మీకు చెప్తాను చూపిస్తాను ఓకే ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ వర్క్ చూసారు కదా ఇది మన పై నుంచి ఐదు ఇంచులు ఇచ్చాం కదా ఇక్కడ వరకు మనకి స్ట్రైట్ లైన్ వస్తుంది పైన స్ట్రైట్ లైన్ ఇచ్చాం కదా ఐదు ఇంచులు దాకా ఇది కూడా ఐదు ఇంచుల నుంచి కింద వైపు కూడా ఇలా స్ట్రైట్ లైన్ ఇవ్వండి మీకు లాస్ట్ వీడియోలో నేను ఈ కాలర్ ఎలా వేయాలో మీకు చూపించాను కదండి అందుకే ఇప్పుడు ఆ కాలర్ ప్యాటర్న్ ఎలా కట్ చేసుకుని మీకు ఈ వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఇలా లైన్ కట్ చేయండి మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ ఇంకా మోర్ దెన్ వీడియోస్ వస్తాయి మీరు నా ఛానల్ ఫాలో కావాలి ఓకేనా చూడండి ఇలాగ ఇప్పుడు మార్కులు పెట్టాయి కదా వీటన్నిటిని కలుపుతూ మళ్ళీ డ్రా చేద్దాం రౌండ్గా వస్తుంది చూడండి ఒక ఇంచ్ డిస్టెన్స్ లో మనం ఇలా రౌండ్ చేసుకోవాలి ఇలాగా చూసారు కదా ప్యాటర్న్ వచ్చేసి మనకు ఒక షేప్ లో కనిపిస్తుంది కదా చూడండి ఇలాగా ఎగ్జాక్ట్ గా ఇలా గీసిన తర్వాత మనము ఇక్కడ వచ్చేసి ఒక రౌండ్ షేపు స్క్వేర్ అంటే స్క్వేర్ టైప్ లో ఉంచుకోవచ్చు మనకు కావాలంటే మన ఇక్కడ ఏదైనా తీసుకోవచ్చు అనమాట ఇక్కడ వచ్చి మన వచ్చేసి నేను వచ్చేసి రౌండ్ షేప్ ఇస్తాను ఇక్కడ ఎందుకంటే ఎక్కువ శాతం మనకి రౌండ్ లోనే కనిపిస్తుంది కదా కాలర్ అందుకని నేను రౌండ్ లోనే రౌండ్ షేప్ లోనే తీస్తున్నాను ఈ కార్నర్ లో చిన్నగా ఇలా రౌండ్ షేప్ ఇవ్వండి మీకు అర్థమైపోతుంది ఇలా ఇలా ఇవ్వండి ఇది వచ్చేసి నేను రెడీమేడ్ కాలర్ నేను చూసి నేను ఇలా ప్యాటర్న్ తయారు చేసుకున్నానండి ఇది ఎలా అనేది నేను దసల్ మీద నేను ట్రై చేసి మీకు పర్ఫెక్ట్ వస్తుందని మీకు చూపిస్తున్నాను ఇది నేను ఆల్రెడీ వేస్తున్నాను ఈ కాలర్స్ అన్నిటిని మా షాప్లో నేను వేస్తున్నాను మీరు కూడా ఇలా కట్ చేసుకుని మీరు కాలర్ చేసుకోవచ్చు ఇప్పుడు పెద్ద కాలర్ అయినా చిన్న కాలర్ ఎలా వేయాలని మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి ఇది చూడండి చూశారు కదా నేను వచ్చేసి ఎనిమిది ఇంచులు పెట్టాను అడలుపు మూడున్నర ఇంచులు పెట్టాను చూశారు కదా ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని కట్ చేద్దాం ఇలాగ మనం లైన్ మనం స్కెచ్ తగ్గులకి తీసేద్దాం అనేది లైన్ ఇచ్చుకున్నాం కదా చూడండి మనం తీసుకున్న లైన్ మీదనే ఇలాగా ఎలా మార్క్ వేసామో ఆ మార్క్ టై దాని మీదనే ఇలా కట్ చేయండి చూడండి ఫ్రెండ్స్ ముందు మీకు వీడియోస్లలో హాఫ్ కాలర్ పెట్టాను ఆ హాఫ్ కాలర్ కి మీరు నెక్వెన్ ఉంటాము మనం డ్రెస్ కుట్టుకున్నప్పుడు వచ్చి కొలిసినటువంటి కాలర్ లెంత్ లో ఒక ఇంచు తీసేసి మనం కాలర్ వేసుకుంటాం కదా కానీ ఈ కాలర్కి రెడీమేడ్ రెడీమేడ్ టైప్ ఈ కాలర్కి మనం వచ్చేసి పూర్తిగా ఎంత ఉంటే అంతే పెట్టాలండి ఇది దీన్ని కొంచెం కొలవడం అనేది మీకు ఎలా కొలవాలి మనం డ్రెస్సు ఎలా కొలవని మీకు లాస్ట్ వీడియోలో నేను కాల్ రేసే ముందు నెక్కు కొలిసా కదండి చూడండి ఆ వీడియో మీరు చూడండి నీకు లాస్ట్ వీడియోలు పెట్టాను అది ఇప్పుడు మనం చూసారు కదా ఇలా తయారైతుంది చూసారు ఇలా మనకి కరోడ్గా కరోడ్ స్టేప్లో మంచిగా నీట్గా వస్తుంది మీరు ఇలా కట్ చేసి పెట్టుకున్నారంటే మనకి ఒకవేళ ఏది రెడీమేడ్ స్టైల్లో కావాలని కాలర్ కావాలని అడిగినప్పుడు మీరు ఇది బక్రా మీద పెట్టేసి గీసుకొని ఇలా నేను చెప్పిన విధంగా మీరు వేసుకున్నట్లయితే కాలర్ అనేది సూపర్ గా వస్తుంది చూడండి ఫ్రెండ్స్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా ఇంచుంది చూడండి నేను ఇంచబెట్టి తీసాను కదా ఉంటేనే బాగుంటుంది ఓకేనా ఇప్పుడు మనము దీన్ని ఎలా కొలవాలన్నది మీకు చూపిస్తాను చూడండి బయట వైపు అంటే బయట వైపు ఇలా రౌండ్ షేప్ ఉంది కదా దీన్ని ఇలాగా టేపు అంచుంది కదా పంచుని ఇలా కలుపుతూ ఇలా కొలవాలి చూడండి ఒకసారి నేను కొలుస్తున్నా కదా చూడండి ఇలాగా ఇలా కొలవాలండి ఇది చాలా జాగ్రత్తగా కొలవాలి ఎందుకంటే మనకి ఎచ్చు వచ్చినా మనకి ఇబ్బంది అవుద్ది మళ్ళీ ఎక్కించేటప్పుడు కాలర్ ఎక్కించేటప్పుడు చూడండి ఇది వచ్చేసి మనకి పూర్తిగా మనం ఎంత కొలిసాం పది ఇంచులు వచ్చింది అంటే ఇరవై ఇంచులు నెక్ రౌండ్ కి సరిపోతుంది అయితే మనకు అందరికి ఇరవై ఇంచులు ఏమి ఉండదు కదండి అందుకని మనము నేను మేము ఇంచులు పెట్టి పెద్దగా తీసాను చూడండి ఒకసారి మళ్ళీ కొలుస్తున్నాను చూడండి ఇలాగా పై వైపు నుంచి ఇలాగా మీరు టేపుతోనే ఇలా కొలవండి చూసారా ఎగ్జాక్ట్గా టెన్ వచ్చింది అంటే మన కాలర్ మన రౌండ్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఆ కాలర్ పెట్టుకోవచ్చు అనమాట మీకు ఇక్కడ ఒక ఇక్కడ సింపుల్ ట్రిక్ చెప్తా చూడండి నేను ఇక్కడ మార్క్ పెడుతున్నాను చూడండి ఎనిమిది దగ్గర ఒకటి పెట్టాను తొమ్మిది దగ్గర పెట్టాను తొమ్మిదిన్నర దగ్గర ఒకటి పెట్టాను చూడండి ఇది వచ్చేసి దేనికంటే మనం ఇప్పుడు కాలర్ కొలుసుకున్నప్పుడు మనకి పదహారు ఇంచులు కానీ పదిహేడు కాని పద్దెనిమిది కాని వచ్చిందనుకోండి ఇప్పుడు ముందే మనం ఇలా మనం కొలుస్తున్నాం కదా ఎక్కడ కొలిస్తే ఎనిమిది ఇంచులు అక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా మీరు ఈ మార్కు ఈ మార్క్ ద్వారా మనము ఈ కాలర్ కట్ చేయొచ్చు ఇప్పుడు సపోజ్ మీరు పదహారు ఇంచులు ఉందనుకోండి ఆ పదహారు ఇంచుల దగ్గర మార్క్ పెట్టే కదా మీరు బక్రం మీద ఫోల్డ్ చేసినప్పుడు ఆ ఆ మార్క్ అనేది ఎగ్జాక్ట్ గా పెట్టి తీసుకోవచ్చు అనమాట మీరు ఓకేనా ఫ్రెండ్స్ అర్థమవుతుందా చూడండి ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు పదహారు ఇంచులు ఉందనుకోండి పదహారు నుంచి పదహారు నించులు కాలర్ ఉందనుకోండి మీరు ఎగ్జాక్ట్ గా మీరు ఇలా కొలుసుకోవాలి పదహారు ఇంచులు ఇక్కడ గీత పెట్టే కదా అక్కడికి వస్తుంది అనమాట మీరు కట్ చేసేటప్పుడు ఆ పదహారు ఇంచుల దగ్గర గీత పెట్టే కదా ఆ గీత దగ్గరికి మన ఈ ప్యాటర్న్ అనేది జరిపి ఎక్స్ట్రా అది మొత్తం కింద పెట్టేసేయండి ఎగ్జాక్ట్ గా మీరు మడత వరకు ఇగో చూడండి ఎనిమిది నించులు వచ్చింది కదా ఎగ్జాక్ట్ ఎనిమిది ఇంచులు ఆ మా కాలర్ పెట్టుకున్నప్పుడు ఆ మడత దగ్గర సరిపోయేటట్టు పెట్టండి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది ఓకే ఫ్రెండ్స్ ఇంకా మీకు ఈ లో ఏమైనా డౌట్స్ ఉండి ఉంటే నాకు మీరు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి మీకు రిప్లైస్ ఇస్తాను ఓకే ఫ్రెండ్స్ ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఇంకా మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో కండి ఓకే ఫ్రెండ్స్ ఈ రెడీమేడ్ కలర్ వచ్చేసి మీకు అర్థమైంది అనుకుంటున్నాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ